రిటైర్మెంట్ అందరూ అవుతారు. చాలామంది ఎప్పుడైతే మనం పుట్టుట గిట్టుట కొరకే, మనము ఉద్యోగంలోకి వచ్చినామంటే పోవుట కొరకే, ఎప్పుడైతే ఉద్యోగానికి వస్తామో దిగిపోవడానికి అది మాది మాత్రం ఖాయం. అయితే ఎస్పెషల్గా మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో సక్సెస్ఫుల్గా రిటైర్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ. ఎన్నో ప్రెషర్స్ ఉంటాయి, చాలా ప్రెషర్స్ ఉంటాయి. ఆ ప్రెషర్స్ అన్నిటినీ తట్టుకొని మన డిపార్ట్మెంట్లో సక్సెస్ఫుల్గా రిటైర్ రిటైర్ అయ్యేటోళ్ళు చాలా తక్కువ మంది. తర్వాత మన ప్రయాణం ఎట్లా అంటే మనం ఇప్పుడు ట్రైన్లో పోతుంటాం, మనకు గోల్ ఉంటుంది. మన ట్రైన్లో ట్రైన్లో ఉన్నప్పుడు అందరితో మాట్లాడుతూ ఉంటాం. మన ట్రైన్ రా మన గమ్యస్థానం రాగానే మనం దిగిపోతూ ఉంటాం. అలాగే మనం ఎప్పుడైతే సర్వీసులకు వచ్చినామో ఆ సర్వీసులకు రాగానే అయితే ఆ సక్సెస్ఫుల్గా మన గోల్ చేసుకొని ఈ దిగిపోవడం జరుగుతుంది. మనకి ఇంకొకటి ఏంటంటే మనకు డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఆ పర్టికులర్ పర్సన్ యొక్క విలువ మనకు తెలియదు, పర్టికులర్ పర్సన్ విలువ మనకు తెలియదు. మన బొటనీళ్ళు బొటనీళ్ళు ఉంటుంది. ఈ బొటనీళ్ళు విలువ మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఈ అన్ని ఏళ్ళు ఉంటాం ఇట్లా కలుపుతూ ఉంటాం, ఈ ఏళ్ళు లేనప్పుడు తెలుస్తుంటుంది, అరే ఈ టైంకి అయితే సార్ ఉంటే బాగుండే అని అట్లా ఆ విలువ మనకు తెలుస్తుంది. అయితే మన ప్రయాణం సాగుతుంటుంది. మన వెహికల్ ఖరా ఖరాబ్ అయిపోయినప్పుడు మెకానిక్ విలువ తెలుస్తుంటుంది. ఎప్పుడైతే మన వెహికల్ ఖరాబ్ అయ్యే మెకానిక్ ఉంటే బాగుండే అనేది విలువ తెలుస్తుంది. అలాగే మన సర్వీస్లో సంజీవ రెడ్డి గారు అందరికీ ఈ పొలిటికల్ ప్రెషర్ని తట్టుకొని తర్వాత అందరినీ సమాయత్తంగా ఇక మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎలాంటిదంటే సిరీస్ సిరీస్ ఆఫ్ ట్యాంక్స్, మనకు అన్ని చెరువులు ఉంటాయి. ఆ గొలుసు గొలుసు చెరువులు, ఆ గొలుసు చెరువులో అటువంటి సర్వీస్ మనకు ఒక్క చెరువు తెగిపోయిందంటే అన్నిటికీ ఎఫెక్ట్ పడుతుంది. ఎట్లా అంటే మనకు మన కింద ఏఈ బాగుండాలి, డిఈ బాగుండాలి, ఈఈ ఉండాలి, అంచెలంచెలుగా ఉన్నటువంటి ఆఫీసర్లందరూ మంచిగా ఉంటుంది. మన సక్సెస్ వెనుక మనం ఒక్కరమే లేము. మన కింది స్టాఫు, పై స్టాఫు అందరినీ కలగలుపుకుని రెడ్డి పోయేటటువంటి సంజీవ్ రెడ్డి గారు చాలా ఎవరికి ఆపద రాకుండా తన కుటుంబం లాగా ఎప్పుడు ఆఫీస్ గురించి ఆ వర్క్స్ గురించి ఆలోచించి అందరినీ బండిని సాపు నడిపించినటువంటి వాడు మన సంజీవ్ రెడ్డి సార్. తర్వాత వారితో నా పరిచయం ఎప్పుడంటే రెండు వేల పదమూడు నవాపేటలో సారు మా చేవెళ్ళ సబ్ డివిజన్కు మా నవాపేట మండలం వచ్చింది. అప్పుడు చాలా పెద్ద వర్క్ చేసింది. అయితే సార్ ఏంటంటే ఎన్ఆర్ఈజీఎస్లా రెండు కోట్ల సీసీ రోడ్స్. తర్వాత ముబారక్పూర్ అనే ఒక గ్రామం ఉండే, ఆ దాంట్లో ఒక బ్రిడ్జిగా బ్రిడ్జ్ ఉంది, దానికి ఇరవై ఐదు లక్షలే శాంక్షన్, దానికి ఎక్కువ అమౌంట్ కావాలి సార్. నేనన్నా సార్ ఈ ఈజీఎస్లో బ్రిడ్జెస్ ఎవరు కడతారు సార్ అంటే, సార్ ఏమంటారంటే ఏమైనా ఈజీఎస్ అంటే పైసలు కావా, అది పబ్లిక్ ప్రాపర్టీ కాదా, మనం ట్యాక్సీలు కడతలేమా, అవైనా పైసలే ఇవైనా పైసలే, అవైనా మనం చేయాలి సార్. ఎస్టిమేట్ చేసినా కానీ శాంక్షన్ కాలేదు. ఎస్టిమేట్ ఎట్లా శాంక్షన్ అయితే మనం చేసిందే శాంక్షన్ కావాలి అని సార్ వచ్చేసి దాన్ని ఆ ఫౌండేషన్ తీపిచ్చేసి అది పోతా అంటే ఏమో చిన్న చిన్న విషయం ఏముంటుంది, one one is two slope పెట్టు, one is one slope abutment పెట్టేసి అని పోయి పోయి అయినాక మొత్తం వర్క్ అయినాక ఆయన దగ్గరుండి స్టీల్ కట్టేసి ఎట్లా పని అయిందో అట్లనే ఎస్టిమేట్ చేసింది. అంత అయిపోయిన తర్వాత ఏమైంది, పేమెంట్ వస్తలేదు, ఎస్టిమేట్ టెక్నికల్ శాంక్షన్ కాలేదు. అయితే ఎస్సీ గారి మీద ఎమ్మెల్యే ప్రెషర్. ఎస్సీ గారు ఏమంటాడు, నేను ఎవరు చేయమన్నారా మీరు అంత ఎస్టిమేట్ టెక్నికల్ శాంక్షన్ కాంది, ఎన్ఆర్ఈఎస్లో అంత పెద్ద వర్క్స్ ఆరు గంటల ఆరు గంటల పెద్ద పెద్ద ఏది థర్టీ మీటర్ స్పాన్ది మీకు చేయనీకి వీలేదు, ఏం నేను నేను ఓటు చేయమని అంటాడు. నాకు భయం అవుతున్నది సార్ ఎట్లా చేస్తాడు, ఏమైతాయా ఏం కాదు మనం ఎక్కడ పోతాం. అప్పుడు చెప్పింది సార్, అయ్యా నేను ఎంటెక్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ నువ్వేం భయపడక మలేశం చెయ్యి అని దగ్గరుండి చేయించి మళ్ళీ మిగతా బ్యాలెన్స్ అన్నీ మిగతా బ్యాలెన్స్ వరకు అబెట్మెంట్ పిఎస్ అన్ని కట్టించాం. దాని తర్వాత మల్లేశం నువ్వు నాపేటకు పోవాలన్నాడు. నాపేటకి ఎందుకు సార్, నా ఏడికి షాబాద్ పోవాలన్నాడు. షాబాద్ మేము పోను, నేను పోను సార్, నిన్నే ఉంటా అంటే నీకేం కాదు నేను ఉన్నా కదా, నువ్వు షాబాద్ పో, ఆడ అంత జర పరిస్థితి గందరగోళం ఉన్నది, నువ్వు ఏదైతే ఏడే ఏడాది గుడి చేస్తా అన్నీ గుడి చేసుకుని ఉంటావు, నువ్వు రోజు హైదరాబాద్ అప్ అండ్ డౌన్ చేయవు, అక్కడ ఉంటేనే జర సెట్ అయితే నువ్వు పోవాలి మల్లేశం అంటే నేను పోయినా. అయితే అక్కడికి పోయినాక కూడా చాలా రోజులు మనకు సలహా ఇచ్చి జర కొన్ని పరిస్థితుల వల్ల ఇప్పుడు నన్ను తీసేయాలి, ఆడికెళ్ళి సంజయ్ రెడ్డి సార్ని ఇద్దరిని తీయాలనేటువంటి ఒక పొలిటికల్ ప్రెషర్ వచ్చేసింది. పొలిటికల్ ప్రెషర్ వచ్చేసి అయితే సార్ ఏం చేసిందంటే సార్ నన్ను మల్లేశం ఉండాలి అక్కడనే, ఆయనతో ఎవరైతే సార్ మమ్మల్ని ఇద్దరిని ట్రాన్స్ఫర్ కమ్మన్నారో వాళ్ళకి చెప్పు, ఈయన పాత ఉంటారు మీరు ఇద్దరు కొత్త వాళ్ళు, ఆయన ఇక్కడ ఇద్దరు అన్ని డేటా మొత్తం ఉన్నది అక్కడ ఉంచాలని అక్కడనే ఉంచి మళ్ళా సారు వేరే రాజేంద్రకు ట్రాన్స్ఫర్ అయ్యింది.